శ్రీరామనవమి పండుగ గురించి 10 పంక్తులలో వ్యాసం ఎలా రాయాలో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, శ్రీరామనవమి అనేది అయోధ్య రాకుమారుడు విష్ణువు యొక్క 7వ అవతారమైన శ్రీరాముని జన్మదిన వేడుక. పాయింట్ నెంబర్ 2, ఈ పవిత్రమైన రోజున భక్తులు శ్రీరామునికి తమ హృదయపూర్వక భక్తిని తెలుపుకుంటారు. పాయింట్ నెంబర్ 3, చైత్రశుద్ధ నవమి తిథి నాడు వచ్చే ఈ పండుగను చాలా పవిత్రంగా భావిస్తారు. పాయింట్ నెంబర్ 4, శ్రీరాముడు దుష్టశక్తులను అంతం చేసి ధర్మాన్ని స్థాపించిన రోజు ఇదే. ఎందరో అసురులను సంహరించి లంకాధిపతి అయిన రావణ్ణి సంహరించి విజయాన్ని పొందాడు. పాయింట్ నెంబర్ 5, ఈ రోజున చాలామంది ఇండ్లలో మరియు దేవాలయంలో రామాయణము, రామచరిత్ర మానస పారాయణం కూడా చేస్తారు. పాయింట్ నెంబర్ 6, సీతారాముల కళ్యాణాన్ని కొన్ని చోట్లు అతి వైభవంగా ఘనంగా నిర్వహిస్తారు. పాయింట్ నెంబర్ 7, భక్తులు రామాయణాన్ని పఠిస్తారు మరియు రామనామ స్మరణము చేస్తారు. పాయింట్ నెంబర్ 8, పానకం, వడపప్పు వంటి ప్రత్యేకమైన ప్రసాదాలు తయారు చేసి సీతారాములకు నైవేద్యంగా పెట్టి భక్తులకి పంచుతారు. పాయింట్ నెంబర్ 9, ఈ పండుగ ధర్మానికి, నీతికి, మర్యాదకు ప్రతీక. ఎందరో అసురులని సంహరించి విజయాన్ని పొంది రామ పరిపాలన చేసిన న్యాయమైన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడి యొక్క జన్మదినము వేడుకగా జరుపుకునేదే ఈ శ్రీరామనవమి. పాయింట్ నెంబర్ 10, శ్రీరామనవమిని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. చూశారుగా, 10 పంక్తులలో శ్రీరామనవమి గురించి ఎలా వ్యాసం రాయాలో తెలుసుకున్నాంగా. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.